హాయ్ సార్, నమస్తే, నేను మీ ఖాదర్. Welcome to Aparajitha. Sir, ఈరోజు ఆదివారం సక్సెస్ఫుల్గా ఈరోజు మేము ఒక 30 యూనిట్స్ క్లోజ్ చేసాం సార్. ఒక్కసారి కస్టమర్లు వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా, మేము ఎక్కడో బయట పెట్టుకున్నామండి, ఇది ముందే తెలిసింటే బాగుండు, ఇంకా ముందే పెట్టుకునే వాళ్ళం అని చాలామంది సేల్స్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయారు సార్. ఎందుకు ఇంత ఫాస్ట్గా క్లోజ్ జరుగుతుందంటే కొంతమంది చెప్పిన మాటలు మేము విన్నప్పుడు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం సార్. ఒక కస్టమర్ చెప్పారు, ఎక్కడో బయట ఒక 100 గజాలు మినిమం 10 లక్షలు పెట్టి కొనుక్కుంటే అది ఒక 10 సంవత్సరాలకు డబుల్ కావచ్చు, అది అమ్ముకున్నప్పుడే మనకు డబ్బులు వస్తాయి, ఆ ల్యాండ్ను కాపాడుకుంటుండాలా సో అని చెప్పారు. ఇంకో పర్సన్ ఏమో ఓ దగ్గర 10 లక్షలు పెట్టి ఎక్కడో దూరం కొనుక్కుంటే ఎప్పుడు పెరుగుతుందో తెలియదు అని చెప్పాడు. ఈ విధంగా మన దాంట్లో ఏంటంటే సార్, ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్గా 10 లక్షలు మన దగ్గర ఒక పావు ఎకరా జస్ట్ 1 మంత్ ప్లాంటేషన్, దీని పేరు రూట్ కల్చర్, 1 మంత్ ప్లాంటేషన్ ఈ విధంగా పెట్టి దానికి సరిహద్దు రాళ్ళు ఇట్లా, అదొక సరిహద్దు రాయి, ఇదొక సరిహద్దు రాయి, నెంబర్ ప్లేట్ అది, ఇదొక సరి, ఇట్లా మీ పావు ఎకరాకు స్టోన్ రాడ్లు ఇచ్చేసుకుంటూ ఒక 30 ఫీట్ రోడ్లు, 25 ఫీట్ల రోడ్లు ఇచ్చుకుంటూ ప్రాపర్గా హైవేకు దగ్గర, పొదిలి మున్సిపాలిటీ ఊరుకు దగ్గర, ఫ్యూచర్లో గజం మెయిన్ రోడ్ సైడ్ ఒక 5,000 ఉంది. ఫ్యూచర్లో ఇప్పుడు మనం అమ్మేది 850 రూపాయలకు అమ్ముతున్నాం సార్. ఈ 850 రూపాయలు రేపు పొద్దున ఒక 5,000 అయిపోయింది అనుకోండి. ఫ్యూచర్లో మంచి అప్రిజల్స్, మొక్కల మీద డెవలప్మెంట్ ఉంటుంది, ల్యాండ్ అప్రిజల్స్ ఉంటాయి. ఆ తర్వాత పోతే ల్యాండ్ సేఫ్టీ అండ్ సెక్యూర్ ఉంటుంది. ఎక్కడో పెట్టేసుకొని మనం అది ఎప్పుడు పెరుగుతుందని దానికన్నా సేఫ్టీగా మా దగ్గర పెడితే మీరు చాలా హ్యాపీగా ఉంటారు సార్. ఇంకోటి ఏంటంటే బయట పెట్టుకున్నప్పుడు ఎప్పుడన్నా పోయేసి కంప చెట్లు పెరిగినాయా క్లీన్ చేసుకుంటూ వస్తుండాల. మన దగ్గర ఒక గడ్డి పొరక లేకుండా ప్రతిరోజు వ్యవసాయం చేసుకుంటూ సాక్షాత్తు లక్ష్మీదేవిని పెంచుకుంటూ డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. చిన్న ఇన్వెస్ట్మెంట్ సార్. మా చైర్మన్ గారి ఆలోచన ఒకటే, ప్రతి ఒక్క పర్సన్ కొనుక్కోవాలన్నారు కాబట్టి పావు ఎకరాలో సగం అంటే 5 లక్షలకు కానీ మనం దీంట్లో 1210 గజాల్లో 605 గజాలు కానీ మనం ఇస్తున్నాం సార్. అదే ఈ అపరాజిత అంటే ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, పాస్బుక్ ఇస్తున్నాం, సరిహద్దు రాళ్ళు వేస్తున్నాం, 30 ఫీట్ రోడ్లు ఇస్తున్నాం. ఈ విధంగా మనం ప్రాపర్గా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ వెంచర్ కానీ క్లోజ్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ వెంచర్కి వెళ్ళబోతున్నాం సార్. ఇదే అపరాజిత ఒక గొప్పతనం. ఓసారి నా స్టేటస్ చూస్తున్న అందరికీ ఒక్కసారి మీరు రండి సార్, వచ్చి చూసిన తర్వాత మీరు ప్రాపర్గా కాదర్ ఇన్నిసార్లు చెప్తున్నాడు, ఒక్కసారి వచ్చి చూసిన తర్వాత మీకు డెవలప్మెంట్ ఏదో అర్థమవుతుంది సార్. ఇదే మా అపరాజిత కంపెనీ. మా డెవలప్మెంట్స్ 1 మంత్ కింద వేసాం. ఒక్కసారి మొక్కల్ని చూపిస్తాను, మీరు ఒక్కసారి చూడండి సార్ లైవ్గా ఏ విధంగా డెవలప్మెంట్ చేశామో.
జస్ట్ 1 మంత్ అయింది సార్ ప్లాంటేషన్ పెట్టి. ప్లాంట్ చూడండి ఎంత రూట్ కల్చర్ సార్, దీని పేరు రూట్ కల్చర్ అంటారు. ఈ రూట్ కల్చర్ మొక్క అంటే చూడండి 1 మంత్లో ఏ విధంగా పెరిగిపోయిందో. ఇది రూట్ కల్చర్ సార్. ఈ విధంగా మనం ప్రాపర్గా మొక్కల్ని డెవలప్ చేసి ఎంత హెల్దీగా మెయింటైన్ చేస్తున్నాం చూడండి సార్. మీ ల్యాండ్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ మొక్కలు పెట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ దీంట్లో ఒక గడ్డి పూస లేకుండా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. ఇదే కదా సార్ అపరాజిత కంపెనీ అంటే. ఒక్కసారి ఎక్కడ పెట్టాలా, ఏ ప్లేస్లో పెట్టుకోవాలా అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక సరైన ప్లాట్ఫామ్, సరైన నిర్ణయం సార్. ఈ విధంగా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం సార్. ఎందుకంటే గజం కేవలం 850 రూపాయలు, ఎక్కడ కని విని ఎరగని డెవలప్మెంట్ చేసుకుంటూ కస్టమర్ చేరువలో రారాజుగా నిలబడే మా ఈ అపరాజిత కంపెనీకి ఒకసారి రండి, చూడండి. చూసిన తర్వాత రేపటి మీ ఫ్యూచర్ కోసం ఈరోజే రండి sir. Thank you very much. నమస్కారం సార్.